అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎంతో నిష్ఠతోటి భవానీ దీక్ష వేసుకున్నాను. కానీ అందరికీ ఒకసారి చెప్పాల్సిన విషయం ఏంటంటే, మన రాజకీయాల అభిప్రాయాలు చెప్పడానికి అమ్మవారి శక్తి ఇవ్వాలే కానీ అది మనల్ని కిందకి ఉంచకూడదని దీక్ష ఉన్నా సరే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాను. తెలుగుదేశం పార్టీ అన్నా, తెలుగుదేశంలో నాయకులన్నా ముందు నుంచి మాకు ఒక సిద్ధాంతం అంటూ ఉంటుంది. ఏంటి అంటే, ప్రతి మహిళలోని ఒక అమ్మవారిని చూసుకోవాలి, ఒక చెల్లిని చూసుకోవాలి, ఒక తల్లిని చూసుకోవాలి, అందరినీ మేము కష్టపడి బాగా ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాలి అనేది తెలుగుదేశం పార్టీ తాలూకా బేసిక్ మా లైన్ అది. కానీ వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీ పార్టీ కానీ వాళ్ళ ఎజెండా ఏంటి అంటే, మహిళల్ని కించపరచాలి, మహిళల్ని బాధ పెట్టాలి, కన్న తల్లి చెల్లిని ఆస్తి కోసం ఇంట్లోంచి తరిమేసి మెడబెట్టి గెంటేసిన సంస్కృతి జగన్మోహన్ రెడ్డిది. అలాంటి పార్టీ నుంచి వచ్చిన ఈ ప్రసన్న కుమార్ రెడ్డి సంస్కారం కానీ లేకపోతే ఆయన మాటలు కానీ మహిళల పట్ల బాగుంటుందని ఆయన మేము ఎక్స్పెక్ట్ అయితే చెయ్యం, కానీ అలాంటి మాటలు మాట్లాడడానికి కూడా మనసు రాని ఇలాంటి మూర్ఖపు మనుషుల్ని తీసుకొని వచ్చి వైసీపీలను పెట్టారు. ఈరోజు మహిళా లోకానికి కానీ మహిళా జాతికి కానీ ఎంతగానో ఇన్స్పైరింగ్గా అందరికీ ఆదర్శంగా ఉండే అమ్మ నారా భువనేశ్వరి గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడానికి ప్రసన్న కుమార్ రెడ్డి వచ్చాడు. నేను ఈరోజు అమ్మ గురించి, భువనేశ్వరి గారి గురించి కొన్నిసార్లు చెప్పాలి. ఎందుకంటే కొంతమందికి చాలా తెలుసు అనుకుంటారు, కానీ నారా భువనేశ్వరి గారు ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన ఆవిడికి ఎలాంటి, ఆవిడ ఏమి పనిచేయాల్సిన అవసరం లేదు, లేకపోతే సొసైటీ కోసం ఏమి చేయాల్సిన అవసరం లేదు, నథింగ్, సుఖంగా ఉండొచ్చు ఆవిడ. కానీ ఒక ముఖ్యమంత్రి గారి కూతురైనా, ఒక ముఖ్యమంత్రి గారి భార్య అయినా కూడా నేను సొసైటీకి ఏదో చెయ్యాలి, నా వంతు నేను చెయ్యాలి అని హెరిటేజ్ ఫుడ్స్లోని ఎప్పుడైతే ఆవిడ టేక్ ఓవర్ చేశారో ఒక ఆంటర్ప్రినర్షిప్ అంటే మహిళా సాధికారతకు ముందు పీట వేసేటట్టు ఒక ఆంటర్ప్రినర్షిప్ లీడర్షిప్ ముందుకు తీసుకెళ్లారు. లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చారు. ఎంతోమంది మహిళలు, దేశమంతటా మహిళలు బా ఎంత బాగా చేస్తున్నారు ఈవిడ, ఈవిడ మనం కూడా చేయాలి, మంచి బిజినెస్ పెట్టాలి, మంచి లీడర్షిప్లోకి వెళ్ళాలి అని ఇన్స్పైరింగ్ పర్సన్ భువనేశ్వరి గారు. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ కానివ్వండి, లేకపోతే ఆవిడ చేసే ఏదైతే సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఎప్పుడైనా ఫస్ట్ ఉంటారు ఆవిడ. వరదలు కానివ్వండి, విపత్తు కానివ్వండి, ఏదైనా విపత్తులకు వచ్చినా కూడా ప్రతి ఒక్క దగ్గరికి కానీ ఆవిడ ఫస్ట్ ఉంటారు. అలాంటి భువనేశ్వరి గారి మీద మొన్నటికి మొన్న ప్రసన్న కుమార్ రెడ్డి పిచ్చి వాగుడు వాగడం జరిగింది. ఈ రోజు కూడా ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఆ మహిళల మీద మాట్లాడి చాలా చండాలంగా మాట్లాడతాడు, నీచమైన కమెంట్లు చేస్తాడు అని అనుకొని ఉట్టి నెల్లూరు వరకే తెలుసు. అమ్మ భువనేశ్వరి గారి మీద మాట్లాడిన తర్వాత ఈ నీచుడు ఇంకా మరి దేనికి పనికిరాడు అని మొత్తం ఆంధ్ర రాష్ట్రానికే తెలిసింది. మీరు వైసీపీలోని ఉన్న ప్రతి ఒక్కరు మీ దుర్బుద్ధి, మీ దిక్కుమాలిన రాజకీయాలు, మీ దిక్కుమాలిన ఈ స్పృహ లేని ఈ రాజకీయాలు, మహిళల పట్ల మీ భాష, మహిళల పట్ల మీ అహంకారమైన విద్వేషం రేపే ఒక క్యారెక్టర్ మీ దగ్గరే పెట్టుకోండి. ఎందుకంటే మాకు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకు కానీ, రాష్ట్రంలో ఉన్న మహిళలకు కానీ మీలాంటి ఈ వైసీపీ నాయకులు లాంటి చండాలమైన రాజకీయ నాయకులు మాకెవరూ అవసరం లేదు. మీరు ఎంత మాట్లాడినా మమ్మల్ని ఇన్స్పైర్ చేస్తారే తప్పితే మమ్మల్ని ఎప్పుడు కిందకి లాగలేరు. ఈరోజు అమ్మ నారా భువనేశ్వరి గారు పీపీపీ పద్ధతిలోని హాస్పిటల్స్ కానీ కట్టడం ఉంటే బాగుంటుంది, కాలేజెస్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ కడితే అది బాగుంటుంది అన్న ఉద్దేశంతో ముందుకు రావాలన్న ఉద్దేశంతో ఉన్నారు. అసలు నేను వైసీపీ నాయకులకు ఒకటే అడుగుతున్నా, అసలు మీకు పీపీపీ పద్ధతి అంటే ఏంటో తెలుసా? ప్రజల కోసం ప్రవేశపెట్టిన పీపీపీ పద్ధతి మీకు నచ్చకపోతే దయచేసి పక్కకు తప్పుకోండి. ప్రజల కోసం ఎవరైనా సేవా దృక్పథంతో ఆంధ్ర ప్రజల కోసం సేవ చేయటానికి ఎవరైనా వచ్చినప్పుడు ముందు వచ్చేటప్పుడు మీరు దానికి అడ్డం పడతా ఉంటే అది మేము సహించడానికి మేమేం ఇక్కడ సిద్ధంగా కూర్చోలేదు.
మీకు ముందు చూపు లేదు, ప్రజల మీద దృష్టి లేదు. వైసీపీ నాయకులకు కానీ, ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్న పులివెందుల ఎమ్మెల్యేకి కానీ చిన్న తరహా కొంచెం కూడా ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలు ఏమైపోతున్నారన్న బాధ బెంగ ఏం లేదు. మీకు కానీ ఒకవేళ ఉద్దేశం ఉండుంటే రాష్ట్ర ప్రజలు మంచి బాగుంది బాగుంది, ఇది పీపీపీ పద్ధతి చాలా బాగుంది, రాష్ట్ర ప్రభుత్వం మంచి పని చేస్తుంది అనుకుని ముందుకు వస్తారు. లేదు, ఈ వైసీపీ నాయకులకు కానీ ఆ ప్యాలెస్లో కుళ్ళిపోతున్న ఆ పులివెందుల ఎమ్మెల్యేకి కానీ, లేకపోతే ఆ ప్యాలెస్లో పనిచేస్తున్న ఎవరికి కానీ, ఎవరికి రాష్ట్రం మీద దృష్టి లేదు, రాష్ట్ర ప్రభుత్వం మీద ఎలాంటి నమ్మకం లేదు. మీరు చెయ్యరు, ఎవరిని చెయ్యనివ్వరు. మేము ఇప్పటికే మీకు చాలాసార్లు పదే పదే చెప్తూనే ఉన్నాం. ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ మీద మీకు మరీ చాలా ముఖం మీద కొట్టినట్టు మరీ చెప్తున్నాం. అసెంబ్లీ నుంచి చివరికి రోడ్డు మీద ధర్నాలు ఎన్ని చేశామో ప్రతి ఒక్క దగ్గర చాలా క్లియర్గా వైసీపీ నాయకులకి ప్రతి ఒక్కరికి క్లియర్గా చెప్తున్నాం. తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి కానీ, ఆంధ్రప్రదేశ్లోని ఉన్న మహిళల గురించి కానీ, మా అన్న ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యుల గురించి కానీ, మా ముఖ్యమంత్రి గారి కుటుంబం గురించి కానీ, తెలుగుదేశంలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి, కార్యకర్తల నుంచి నాయకుల గురించి కానీ, మహిళల గురించి ఎవరైనా మాట్లాడితే ఒప్పుకోము, ఊరుకోము, సహించేది లేదు అని మేము ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ మీద చెప్తున్నాము. అయినా కూడా ఇది మీకు బుర్రకెక్కకపోతే దీనికి శిక్ష మీరు కఠినంగా అనుభవిస్తారు. ప్రజలు ఆల్రెడీ మీకు 12 సీట్లకు దింపారు, ఆ 11 సీట్లకు దింపారు. ఆ 11 కూడా మిగలకుండా 0 అయ్యేటట్టు మీ జీవితాలను మీరే రాసుకుంటున్నారు. ఆదర్శవంతంగా ఈరోజు ఒక ప్రెస్టీజియస్ అవార్డు తీసుకుంటున్న నారా భువనేశ్వరి గారి మీద మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. దీనికి ప్రసన్న కుమార్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి ఆయన్ని సస్పెండ్ చేయాలి. దీనికి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర ప్రజలకు, ఆంధ్రలోని మహిళలకు, నారా భువనేశ్వరి అమ్మగారికి అందరికీ క్షమాపణ చెప్పాలి. ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పాలి. మేము క్షమాపణ చెప్పేదాకా మేము ఊరుకునేది లేదు. ఇష్టారాజ్యంగా మీకు నచ్చినట్లు ఉండడం మీకు అలవాటైపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ మహిళలు కానీ గురించి కానీ ఇంకోసారి మాట్లాడితే ప్రసన్న కుమార్ రెడ్డి నీకు ఇది లాస్ట్ వార్నింగ్. నేను కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళలు కానీ ఇంక ఎవరు ఏమీ ఒక సెకండ్ థాట్ లేకుండా ఇంటికొచ్చి మరి తంతాం. ఇది మీరందరూ సింపుల్గా తీసుకుంటున్నారు. ఇది నడుపుతుంది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఉన్నది సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళల గురించి మాట్లాడితే ఖబర్దార్, తాట తీస్తాం. Thank you very much.